దాన్ని దృష్టిలో పెట్టుకుని స్ట్రీట్ వెండర్స్ అందరికీ కూడా ప్రత్యామ్నాయ మార్గం చూస్తానని కూటమి పెద్దల ద్వారా వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి దీన్ని ఈవేళ ఈ రోడ్డుగా నవ్విందంటే ఈ విశాఖపట్నం జిల్లాలోనే ఇది మొట్టమొదట ఇంత భారీ స్థాయిలో ఒక గ్రామంలో రావడం అంటే ఒక పంచాయతీలో ఇన్ని కోట్ల రూపాయలు దశల వారీగా మొదట.
దయచేసి నాయకులను సహకరించాలి. స్టేజ్ ముందు కొద్దిగా సైడ్కి దారి ఇవ్వండి.
ఈరోజు ఈ కార్య ఎస్టీ భవానీ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. చాలా శుభ సూచకం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నాయకురాలు రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారికి, మరి అదేవిధంగా ఉడా చైర్మన్ గోవింద్ గారికి, అలాగే గడ్డం బుజ్జి గారికి, శివదత్తి గారికి, కేరీ గారికి, అలాగే ఉడా కమిషనర్ గారికి, పెద్దిరెడ్డి చిట్టిబాబు గారికి, సీనియర్ సూపరింటెండెంట్ చీఫ్ ఇంజనీర్ గారికి, వరాల గారికి, పద్దు గారికి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలుపు.
పంచాయతీ హలో పంచాయతీ కార్యదర్శి ఎక్కడ స్టేజ్ దగ్గర రావాలండి. పంచాయతీ కార్యదర్శి గారు స్టేజ్ మీద రావాలి.